నమస్తే. ఈ ముత్యాల దిద్దులు చాలామందికి ఫేమస్. మన తెలుగు వాళ్ళు చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, ఎక్కువ చేయించుకుంటూ ఉంటారు. ఈవెన్ రింగ్ ఫింగర్ కూడా లేని ఇల్లు లేదేమో అనిపించేది. ఇది చూడండి, ఇవి కొన్ని లేటెస్ట్ మరియు పాత మోడల్స్ కూడా కలిపి పెట్టారు. ఇది ఒక చిన్న వీడియో. ఇవి చాలా తక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్యాన్సీ మోడలు, 2 నుంచి 3 గ్రాముల్లో కూడా చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, ఇది చాలా పాత మోడలు అండ్ ఇప్పుడు కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇవి మ్యాక్సిమం 4, అంతకన్నా ఎక్కువ పెట్టవలసిన అవసరం లేదండి. చూడండి, ఈ మోడల్ కూడా లేటెస్ట్గాను అండ్ పాతగాను చేయించుకున్న మోడలు. ఈ మోడల్ వైట్ స్టోన్ ఏర్పాటు చేసుకున్నారు చూడండి చుట్టూ. అండ్ వీటికి ఏంటంటే మన దగ్గర ఏమైనా ప్లెయిన్ బుట్టలు ఉండి దానికి ముత్యాల కుచ్చులు కనుక ఎలాడబడుతూ ఉంటే వాటిని కూడా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది ఒక ఐడియా అండి. లేదు ప్లెయిన్ బుట్టలు ఉన్నా కూడా, ఇలా ఎక్కువ పొడవుగా ఉన్న హ్యాంగింగ్స్ ఉన్నా కూడా ఇలాంటి వాటికి సెట్ చేసుకోవచ్చండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మీరు అలాంటి స్టడ్స్ కనుక ఉంటే ఇలా చిన్న పర్ల్ది ఒక గ్రాము 2 గ్రాముల్లో వచ్చేస్తుంది. మీరు కనుక చేయించుకొని పెట్టుకుంటే ఈ పర్ల్స్ మీదకే కాకుండా వేరే ప్లెయిన్ వాటి మీదకి రెడ్ స్టోన్స్ స్టడ్స్ ఉన్నా కూడా మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. స్టడ్ కావాలన్నప్పుడు స్టడ్ పెట్టుకోవచ్చు, లేదు మనం కొంచెం చేంజ్గా కావాలి అని అనుకుంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక లేటెస్ట్ మోడలు చూడండి. ఇవైతే మనకి నెక్లెస్ల మీద కూడా, వైట్ రాళ్ళ నెక్లెస్ మీద కూడా, పాతవి వైట్ రాళ్ళ నెక్లెస్లు కొంతమంది పెట్టుకుంటారు కదా, అలాంటి వాటి మీదకి ఈ పెయిర్ కూడా సెట్ అవుతుందన్నమాట. బీడ్స్ వేసుకుంటారు కదా, ముత్యాల కాంబినేషన్తో ఉన్న బీడ్స్ షార్ట్వి అలా వేసుకున్నప్పుడు అండ్ ఇలాంటి స్టడ్స్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ పార్టీ వేర్గా కూడా నైట్ చాలామంది స్టోన్సే కాకుండా ఈ మధ్య ఎక్కువ బీడ్స్ అండ్ పర్ల్స్వి పెట్టుకుంటున్నారు రిసెప్షన్స్కి కానీ వేరే నైట్ ఫంక్షన్స్కి లో. కావాలంటే మీరు గమనించండి. అందుకనే బీడ్స్ కూడా మీరు ట్రై చేయండి. చాలామంది ఏంటంటే బీడ్స్ ట్రై చేయడానికి పెట్టుకోవడానికి చాలా మొహమాట పడుతూ ఉంటారు, నాకు బాగోవేమో అంటారు. బీడ్స్ అయితే అండి మన పర్సనాలిటీని బట్టి కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే సన్న బీడ్స్ని చూస్ చేసుకొని మన ఫీచర్స్ని బట్టి మన కలర్ని బట్టి డార్క్ బీడ్స్ అయితేనేమో ఫెయిర్గా ఉన్న వాళ్ళకి, అండ్ లైట్ కలర్ బీడ్స్ అయితేనేమో నార్మల్ చామన్ చాయిగా ఉన్న వాళ్ళకి, అలా మీరు మీ పర్సనాలిటీని బట్టి మీ కలర్ని బట్టి మీరు కరెక్ట్గా సెట్ చేసుకోండి. బీడ్స్ కానీ పర్ల్స్ కానీ బాగా సెట్ అవుతాయి ఎవరికైనా సరే.
ఈ మోడల్ కూడా అండి 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ మ్యాక్సిమం, అంతకన్నా 2 గ్రామ్స్ కన్నా కూడా ఎక్కువ పెట్టవలసిన అవసరం లేదండి. కొన్నిటికి జస్ట్ అలా ఒక లేయర్ మాత్రమే వస్తుంది. కొంతమంది సిల్వర్లో కూడా చేయించుకుంటున్నారు, అదొక గుడ్ ఐడియా. మనకి పర్ల్స్ జ్యువెలరీ కావాలంటే సిల్వర్లో చేయించుకొని సిల్వర్ విత్ గోల్డ్ కోటెడ్ చేయించుకుంటున్నారు. అది కూడా మనకి పెద్ద నష్టమేం కాదండి. 1 గ్రామ్ గోల్డ్ కన్నా కూడా సిల్వర్ జ్యువెలరీ చాలా బెటరు. ఇది కూడా చూడండి, ఒక లేటెస్ట్ మోడలు. సిల్వర్ జ్యువెలరీ ఏంటంటే అక్కడ మనకి ఎలాంటి సిల్వర్ అంటే ఆర్నమెంట్కి వాడే సిల్వరు మనకి పర్సంటేజ్ ఎంత ఉంది అవన్నీ చెప్తారు. పట్టీలు వేరండి, మనం ఆర్నమెంట్స్ వేరుగా ఉంటాయి. మళ్ళీ మనం చేయించుకునే ఇంట్లోకి దీపాలు కానీ మనం వెండి పళ్ళాలు కానీ అవన్నీ మళ్ళీ వేరుగా ఉంటాయి. ఇవన్నీ కొంచెం అవగాహన పెంచుకుంటే మనం ఈజీగా చేయించుకోవచ్చు. వెండి ఎంత పర్సంటేజ్ ఉంటుంది, మనం తీసుకునే ప్రతి వస్తువులో బంగారం ఎంత పర్సంటేజ్ ఉంటుంది, కాపర్ ఎంత కలుస్తుంది, వేరే మెటల్స్ ఎంత కలుస్తుంది అనేది క్లియర్గా మీరు అడిగి తెలుసుకోండి. మీరు ఒక అవగాహన పెంచుకోండి. ఈ ఉంగరం చూడండి, చాలా పాతది. ఇలాంటి ఉంగరం లేని ఇల్లు లేదేమో అనిపిస్తుందండి. ఈవెన్ మా మదర్ కూడా ఇలాంటి ఉంగరం ఎన్నో సంవత్సరాలు పెట్టుకున్నారు, ఇప్పుడు కూడా ఉంది ఆమె దగ్గర. ఇలాంటి పర్ల్ సెట్ అండి, ప్లెయిన్ గోల్డ్ వాటి మీదకి పెట్టుకోవచ్చు, లేదు ప్లెయిన్ గోల్డ్కి జస్ట్ పర్ల్స్ ఎలాడబడే సెట్స్ ఉంటాయి కదా, కొంతమంది చేయించుకుంటారు. అండ్ ఇప్పుడు కూడా చైన్స్ కూడా పర్ల్స్ ఏర్పాటు చేసుకుంటున్నారని నేను కొన్ని వీడియోస్లో మీకు చెప్పాను కదా. దాని మీదకి ఇలాంటి భలే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. చూడండి, ఇది కూడా అలాంటి సెట్టే. ఇవి కూడా చూడండి, ఇవి కొంచెం heavy weight and party wear. ఇవి మనం దేని మీదకైనా సెట్ చేసుకోవచ్చు, బీడ్స్ మీదకి, ప్లెయిన్ నెక్లెస్ల మీదకి. ఈ పేరు చాలా బాగుంటుందండి, నేను పెట్టుకుంటే చూసాను మా ఫ్రెండ్ది. ఇవి 1970స్లో చేయించుకున్న మా అత్తగారి చెవులి సెట్ అండి. అప్పట్లో ఇవి చాలామంది చేయించుకున్నారు, చాలా ఫేవరెట్ కూడా వాళ్ళకి, ఇప్పుడు కూడా పెట్టుకుంటూనే ఉంటారు. మరి వారసత్వంగా వచ్చినాయో తను చేయించుకొని ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇవైతే తన దగ్గర ఇప్పటికి కూడా ఉన్నాయి, ఇప్పటికీ పెట్టుకుంటూ ఉంటారు. ఇవి కూడా ఒక లేటెస్ట్ మోడల్ అండ్ చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. ఇది ఒక సింపుల్ మోడల్, చాలా తక్కువ వెయిట్లో వస్తాయి. ఇది కూడా చూడండి, చాలా సింపుల్.
ఈ పర్ల్ దిద్దుల ప్రత్యేకత ఏంటి అంటే మనమైనా పెట్టుకోవచ్చండి. ఒకవేళ టీనేజ్ పిల్లలున్నా పెట్టచ్చు, చిన్న పాపలు అంటే ఒక 7-8 ఇయర్స్ పిల్లలకు కూడా మనం పెట్టచ్చు, ఎవరమైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ దిద్దుల ప్రత్యేకత ఇది. ఈ సెట్ చూడండి ఎంత సింపుల్గా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలాంటి సెట్ కనుక ఒక్కటి చేయించుకుంటే మనం ఈవెన్ నెక్లెస్ లాగా మెయింటైన్ చేయొచ్చు. కానీ ఇయర్ రింగ్స్ అండ్ ఇలాంటి ఒక లాకెట్ సెట్స్ చాలామంది మెయింటైన్ చేస్తున్నారండి. ఇవి 10 గ్రామ్స్ లోపు వస్తాయి. మీరు ఈసారి జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు పెద్ద షోరూమ్స్లో అడగండి, ఈ సెట్స్ బాగా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే తక్కువ వెయిట్లో వస్తాయి, మనకి ఎలిగెంట్గా ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి ఇలాంటి సెట్స్ చాలా బాగుంటాయండి. Thank you.